నిరంతరం పోలవరం ప్రాజెక్ట్ అవ్వాలి, టూరిజం అభివృద్ధి చేయాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, కంపెనీలు రావాలి అని మేమంటే కంపెనీలు పంపేసిన ప్రభుత్వం మీది. వాళ్ళు గల్లా జయదేవ్ గారు కంపెనీ ఎక్కడ పెట్టాడు? పదివేల కోట్లతో తెలంగాణలో పెట్టాడు. అక్కడ యువత ఉద్యోగాలు వచ్చినాయి. ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోయారు వాళ్ళు? కియా కంపెనీ కూడా పంపించేయాలని చూసిన కంపెనీ పరిస్థితి మీది. మీరు రాష్ట్రం గురించి మాట్లాడుతూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఈసారి ఎప్పుడైనా మాట్లాడినప్పుడు ఇలాంటి భాష వాడొద్దని, మనం మాట్లాడితే కొంచెం హోదాగా ఉండాలి. అది మానేసి పవన్ కళ్యాణ్ అంటే నీకు కలిసి వచ్చింది పవన్ కళ్యాణ్ అని అనండి. మిమ్మల్ని అనలేదు కదా మేము, మిమ్మల్ని సింగులర్లో మాట్లాడలేదు కదా, మీ నాయకుడిని అనలేదు కదా, జగన్మోహన్ రెడ్డి గారే కదా అంటున్నాం మేము. నువ్వేంటి సింగులర్లో మాట్లాడుతున్నావు నువ్వు? పవన్ కళ్యాణ్ నీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? పవన్ కళ్యాణ్ సినిమా చేస్తే ఎంత వస్తుంది? పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ ఎంత? నువ్వు మాట్లాడేది ఎంత? నువ్వు రోడ్డు మీద వెళ్తే పది మంది రారు నీ వెనకాల. పవన్ కళ్యాణ్ వస్తే ఆ ఏరియా అంతా ఆయన కూడా ఉంటుంది. ఆయనతో కలిసి నడిస్తే చాలు అనేటువంటి యువత ఉన్నారు ఇవాళ. ఇవాళ జనసేన పార్టీ అంటేనే.